అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. ఈరోజు నేను మా బంధువుల ఇంటికి వచ్చాను.
జై భీమ్.
వీడు మా తమ్ముడు, అంటే మా నాన్న తర్వాత వీళ్ళ నాన్న. కానీ వీళ్ళ నాన్నని పక్కింటి బంధు అంటే మా బంధువులకి ఇవ్వడం వల్ల వీళ్ళ ఇంటి పేరు చామంతులు అయింది, మా ఇంటి పేరు బైరి అయింది.
జై భీమ్.
సో మాది బ్లడ్ రిలేషన్. మా తమ్ముడు చెల్లి కాదు, మరదలు. సో జ్ఞాన గృహ సందర్శనలో భాగంగా డెబ్బై రెండవ గృహంగా ఈ జనవరి ముప్పై ఒకటిన వీళ్ళ ఇంటిని సందర్శించాను. మరి నన్ను ప్రేమగా ఆహ్వానించినందుకు, నా ఆలోచనలకి గౌరవం ఇచ్చినందుకు వీరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇప్పుడు over to Lavanya.
Hi friends అందరికీ, నేను Bairi Naresh గారి మరదల్ని చల్వా లావణ్య. తను మా హస్బెండ్ చామంతుల రాకేష్. మాకు కులాంతర వివాహం త్రీ ఇయర్స్ అయింది. మా బావగారు త్రీ ఇయర్స్ తర్వాత మమ్మల్ని సందర్శించడానికి ఇక్కడికి వచ్చారు. మాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ హ్యాపీ మూమెంట్ని మీతో షేర్ చేసుకుంటున్నాం.
త్రీ ఇయర్స్కి మొదటిసారి వీళ్ళ ఇంటికి రావటం. ఓవర్ టు రాఖీ.
అందరికీ జై భీమ్, జై ఇన్సాన్. నా పేరు చామంతుల రాకేష్, నా వైఫ్ పేరు చల్ల లావణ్య. మాది పద్మశాలి కుటుంబం, తనదేమో వడ్డెర కుటుంబం. సో మేమిద్దరం చెప్పు, స్పీచ్ ఇచ్చినట్టుగా స్పీచ్ ఇచ్చినాడు కాబట్టి షార్ట్ కట్ చెప్పండి, షార్ట్ కట్ చెప్తా.
ఎందుకు రాదు ఎప్పుడు?
మా ఇద్దరి కులాంతరం అయిపోయి ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ అవుతుంది. సో తను నేను బాగానే చూసుకుంటున్నాను. తను నమ్మి వచ్చినందుకు నేను బాగా చూసుకుంటాను అనుకుంటే తను చెప్పాలి, ఎందుకు ఇలా చూసుకున్నానో చెప్పాలి.
ఆమె ఆమె స్మైల్ చూస్తే అర్థమవుతుంది అలాగు.
సో నేను చిన్నప్పటి నుంచి బేసిక్గా నాస్తికుని. ఆల్మోస్ట్ నేను ఫోర్త్ క్లాస్ నుంచి నరేష్ అన్నను చూసి మేము ఇన్స్పైర్ అయిపోయి మేము నాస్తిక భావజాలం కలుపుకొని పనిచేసినాము ఎప్పటి నుంచో.
ఆమె తిందు my లిటిల్
ఆల్మోస్ట్ మేము ఇరవై ఇరవై సంవత్సరాల నుండి పనిచేస్తున్నాము.
తిండాడు.
మూఢనమ్మకాల ఎంఎన్ఎస్ సభలకు మేము మా వీలైనంత వరకు మేము వస్తున్నాము,
ఓయ్!
ఏం కాదు, ఏం కాదు,
కార్యక్రమాలు చేస్తున్నాము. మీరు కూడా స్ఫూర్తిగా నిలిచాలని,
తప్పు డాడీ, ఉంచకూడదు.
ఏం కాదు.
సమాజం కోసం ఎంతో కొంత మేలు చేయాలని చేయాలని కోరుకుంటున్నాను.
ఎగ్గిచ్చేదా? ఎగ్గిచ్చే తింటా.
Thank you.
జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్, జై ఇన్సాన్,
అదో తింటా జేబీమని వీని చెప్పలేదా?
జై భీమన్, జై భీమన్,
మా లిటిల్
చెప్పురా, జై భీమ్
జై భీమన్, జై భీమ్,
princess,
చెప్పు.
జై భీమ్, జై
my little prince.
జై భీమ్, జై ఇన్సాన్.
భీమ్, జై భీమ్, జై ఇన్సాన్.
నేను ఎవరు రా, నేను ఎవరు?
పెద్దరాడి అను
వాడు వాడు hybrid.
జై భీమ్.
Thank you, thank you.